వాళ్ళు కాదు, పనుల మీద పై ఇలాంటి వాటిల్లో. నెల ఇరవై ఎనిమిదో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఆదోని టూ టౌన్ లిమిట్స్లో వెంకన్నపేటలోని ఒక ఇంట్లోకి చొరబడి ఒక గుర్తు తెలియని వ్యక్తి ఒక మహిళని కత్తితో బెదిరించి ఆమె మెడలో ఉన్న నల్లపూసల చైను, తాలిబొట్టు చైను ఇవి లాక్కొని వెళ్ళడంతో ఒక కే క్రైమ్ నెంబర్ ముప్పై తొమ్మిది బార్ రెండు వేల ఇరవై ఐదు under section three nought eight three hundred thirty three B N S ప్ర ప్రకారం ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ కేసు దర్యాప్తులో భాగంగా నిన్నటి దినం పద్నాలుగవ తేదీన నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నిన్న ఆఫ్టర్నూన్ ఒక మూడున్నర గంటల సమయంలో మనకు రైల్వే స్టేషన్ రోడ్లో ఇతన్ని ముద్దాయిని ఫోటోల ఆధారంగా గుర్తుపట్టి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను దొంగతనం చేసినట్లు ఒప్పుకోవడంతో ఇతని దగ్గర ప్రాపర్టీ రికవరీ కూడా చేశాము. ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవరీ జరిగింది ఇందులో. కుమార్ వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలు. అతని తండ్రి పేరు లేట్ వడ్డే బజారప్ప. ఇక్కడ వడ్డేగేరి ఆదోని టౌన్ నివాసితుడే ఇతను. ఇతను ఇంతకు ముందు ఏ అఫెన్సెస్ చేయలేదు, కానీ ఇది ఇదే ఫస్ట్ అఫెన్స్ ఇతను చేయడం, దొంగతనం అనేది. అంటే బెదిరించి దొంగతనం చేయడం ఇదే ఫస్ట్ అఫెన్స్. తను బై వృత్తి బేల్దార్ పని చేస్తుండేవాడు. ఆ రోజు ఇంకా ఇరవై ఎనిమిదో తేదీన ఇలా కత్తి పెట్టి బెదిరించి దొంగతనం చేయడం జరిగింది. ఈ తాలిబొట్టు చైను, అది పుస్ నల్ల పూసలు, పుస్తలు, ఈ ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవరీ జరిగింది. మీ ముందే పెట్టాము.